జై శ్రీమన్నారాయణ. అందరికీ నమస్కారం. The Vedanta TV ఛానల్కి స్వాగతం. నవరాత్రి ఉత్సవాలు ఇక మొదలవుతున్నాయి. నవరాత్రి ఉత్సవం అంటే ఏమిటి? దుర్గాదేవి మహిషాసురుణ్ణి సంహరించిన విజయాన్ని పురస్కరించుకొని ఈ యొక్క నవరాత్రి ఉత్సవాలు జరుపుతారు. ఈ ఉత్సవాల్లో ఇంకొక ప్రత్యేకమైనటువంటి ఆచారం కూడా ఉంది, అదే బొమ్మల కొలువు. అసలు ఈ బొమ్మల కొలువు ఎందుకు కొరకు పెడతారు? మన యొక్క దక్షిణ భారతదేశంలో ఎక్కువగా ఈ నవరాత్రి సందర్భాల్లో బొమ్మల కొలువు పెట్టడం ఆనవాయితీ. ఈ యొక్క బొమ్మల కొలువు కూడా ఒక పురాణమైనటువంటి కథ కూడా ఉంది. అదేంటో చూద్దాం. ఒకప్పుడు మహిషాసురుడు అనే రాక్షసుడు అఘోరమైన తపస్సు చేసి బ్రహ్మదేవుని అనుగ్రహాన్ని పొంది అతడు దేవతలను మానవులను జయించి భూలోకమంతా తన ఆధీనంలో తెచ్చుకోవాలనే ఆలోచనతో తపస్సు చేస్తాడు. వెంటనే బ్రహ్మ కూడా దానికి తగ్గట్టుగా వరాన్ని కూడా ఇస్తాడు. బ్రహ్మదేవుడి ద్వారా పొందినటువంటి వరాన్ని ఈ మహిషాసురుడు అందరి దేవతల్ని ఇబ్బంది పెట్టడం మొదలు పెడతాడు. ఇది గమనించినటువంటి దేవతలు అందరూ కలిసి భయంతో బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల దగ్గరికి వెళ్ళి తమ యొక్క ఇబ్బందులను చెప్పుకుంటారు. ఇది విన్న వెంటనే ఆ యొక్క ముగ్గురు దేవతా శక్తులు కలిసి ఒక అద్భుతమైనటువంటి శక్తి స్వరూపిణి సృష్టిస్తారు. ఆ అమ్మవారే దుర్గామాతగా అవతరించింది. ఈ దుర్గామాతను సృష్టించిన తర్వాత ఈ యొక్క బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ఏం చేస్తారంటే, శ్రీ మహావిష్ణువు దగ్గర ఉన్నటువంటి శంకు చక్రాలను, మహాశివుడి దగ్గర ఉన్నటువంటి త్రిశూలాన్ని, వాయుదేవుడు ధనుస్సు బాణాలను, ఇంద్రుడు వజ్రాయుధాన్ని అమ్మవారికి ఇస్తారు. ఈ యొక్క ఆయుధాలన్నీ ఉపయోగించి మహిషాసురుణ్ణి ఆ దుర్గామాత సంహరిస్తుంది. ఈ యొక్క సంఘటన తర్వాత దేవతలు తాము ఇచ్చినటువంటి ఆ శక్తులను గుర్తుగా నిలుపుకోవడానికి ఈ యొక్క రూపబింబాలను ఉంచి ఆరాధించారు. అదే సంప్రదాయానికి నేటి బొమ్మల కొలువు కూడా మారిందని పురాణాలు చెబుతున్నాయి. ఈ యొక్క బొమ్మల కొలువు మెట్లు వేయడాన్ని చూస్తే ఒక లోతైనటువంటి పురాణ ఇతిహాసానికి సంబంధించినటువంటి అర్థం కలిగి ఉంటుంది. మొత్తం మూడు మెట్లు, ఐదు మెట్లు, తొమ్మిది మెట్లు ఉంటాయి. అంటే ఇవి త్రిలోకాలకు సంబంధించినటువంటి గుర్తుగా సూచిస్తాయి. మొదటి పై మెట్లు వచ్చేసి దేవతలు, వాటి యొక్క అవతారాలు, ఋషులకు సంబంధించినటువంటి మెట్లలో పెడతారు. మధ్య మెట్లలో వచ్చేసి రాజులు, మనుషులు, సమాజ జీవన విధానం ఏ విధంగా ఉందో దాన్ని ప్రతిబింబించే విధంగా కొన్ని రకాల బొమ్మలు పెడతారు. చివరగా కింద ఉన్నటువంటి మెట్లలో వచ్చేసి పశుపక్షాదులు, చెట్లు, జంతువులు, అంటే సహజ సిద్ధంగా ఉండే విధంగా ప్రకృతికి ఏదైతే సహజ సిద్ధంగా ఉంటుందో ఆ విధమైనటువంటి రూపకల్పన ఈ యొక్క కింది మెట్లలో ఉంటుంది. ఈ యొక్క మెట్ల విధానం వల్ల సృష్టిలోని ప్రతి జీవి, ప్రతి స్థితి, ప్రతి ఒక్క శక్తి దేవుడి యొక్క లీలలో భాగం అని తెలియజేస్తుంది. పురాణ ఇతిహాసాల ప్రకారము శ్రీ మహావిష్ణువు వామనావతారంలో బలిచక్రవర్తిని జయిస్తాడు. ఆ సమయంలో తన వాగ్దానాన్ని నిలబెట్టుకోవాలనే ఉద్దేశంతో పాతాళంలోనే స్థిరమైపోతాడు బలిచక్రవర్తి. ఆ సందర్భంలో దేవతలు, మానవులు, దానవులు అందరూ తమ తమ స్థానంలో నిలబడి ఉన్నట్లు భావన ఉంటుంది. ఈ ఆలోచన కొలువులోనే బొమ్మల యొక్క చూపించడం కూడా ప్రపంచంలోని స్థితులను, ఆవిర్భావాలను గుర్తు చేస్తుంది. బొమ్మల కొలువు పెట్టే తాత్పర్యం ఏమిటంటే, బొమ్మల కొలువు అనేది పిల్లలకు పురాణాల గురించి కానీ, అవతారాల గురించి కానీ, ధర్మకథలు కానీ నేర్పే ఒక ఆచారమైనటువంటి పద్ధతిగా చెప్తారు. మనం ఇంట్లో పెట్టే ప్రతి ఒక్క బొమ్మకి ఒక పురాణగాథ ఉంటుందని, ఒక నీతిని సూచిస్తుందని తెలపడానికి ఈ యొక్క బొమ్మల కొలువు. అందుకే మన పెద్దలు బొమ్మల కొలువును నవరాత్రి రోజుల్లో ప్రత్యేకంగా ఏర్పాటు చేసేవారు. దీనివల్ల మన ఇంట్లో శాంతిని, ఐశ్వర్యాన్ని, విద్యాభివృద్ధిని కూడా కలుగుతుందనేది పెద్దల యొక్క నమ్మకం. బొమ్మల కొలువు అనేది ఒక అలంకారం కాదు, ఇది ఒక పురాణ స్మరణ, సృష్టి రూపకల్పన, దైవానుభూతి. ఈ యొక్క బొమ్మల కొలువు యొక్క ఆనవాయితీని మనం పూర్వీకుల ద్వారా తెలుసుకున్నాం. ఏ విధంగా ఉందో అదే విధంగా మన తరువాతి తరాలకు కూడా తెలియజేసే బాధ్యత మనపై ఉంది. అందుకే పెద్దవాళ్ళు ఆచరించినటువంటి ఈ యొక్క పద్ధతిని మనం కూడా ఆచరించి అందరికీ ఆదర్శంగా నిలుద్దాం. ఈ యొక్క బొమ్మల కొలువు పురస్కరించుకొని అందరికీ దుర్గామాత ఆశీస్సులు ఉండాలని కోరుతున్నాను. మరొక్కసారి the Vedanta TV ఛానల్కి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ కొట్టండి, ప్రోత్సహించండి, భక్తి మార్గంలో నడవండి. ఈ యొక్క శరన్నవరాత్రులు పురస్కరించుకొని ప్రతిరోజు ఒక దివ్యమైనటువంటి అమ్మవారి కృపతో ఒక వీడియో రాబోతుంది. వేచి చూడండి. జై శ్రీమన్నారాయణ.